ఈరోజు దేవుని మాట ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడనున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచున్న నిబంధనకు గుర్తు ఇదే. మేఘములో నా ధనుసును ఉంచి తిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా ఉండును. భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనుసు మేఘంలో కనబడును. ఎందుకు దేవుడు మేఘమును ధనుసులో ఉంచడం జరిగింది? దేనికి ఆయన నిబంధనకు గుర్తుగా ఉంచాడు? నిబంధన గుర్తు ఇదే అంటున్నాడు. మేఘంలో ధనుసు నుంచి తిని అది నాకును భూమికిని మధ్య నిబంధన గుర్తుగా ఉండునని దేవుడు చెప్తున్నాడు. ఇది ఏ కాలంలో జరిగింది? నోవాహు కాలంలో జరిగింది. నోవాహు కాలంలో భూమి మీద నరుల యొక్క పాపము, వారి యొక్క చెడు నడవడిక విస్తారమైన విస్తారంగా ప్రబలిందంట. దేవుడు చూడలేక ఏం చేశాడు? జలప్రలయం రప్పించాడు, జలప్రవాహాన్ని రప్పించాడు. అయితే జలప్రవాహంను రప్పించే ముందు నోవాహు ఒక నోవాహు ఆ కాలంలో చాలా నీతిమంతుడు. ఆ నీతిమంతుడిని దేవుడు ఎంచుకున్నాడు. ఆ నీతిమంతుని ద్వారా సువార్తను ప్రకటింపజేశాడు. అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, అందరూ ఈ వాడ ఎక్కండి, లేకపోతే ఏం జరుగుతుంది? భయంకరమైన ప్రవాహంలో కొట్టుకుపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి వాడ ఎక్కండి అని ఆయన ప్రకటించాడు. ఒక్కరికా ఇద్దరికా సమస్త అక్కడున్న ప్రతి ఒక్కరికి ప్రకటింపజేయడం ప్రకటించాడు. అయినప్పటికీ ఇంత వాతావరణం ఇంత ఆహ్లాదకరంగా ఉంటే ఎక్కడ వర్షం వస్తుంది, ఏదో చెప్తున్నాళ్లే అనుకొని ఎవ్వరూ దేవుని యొక్క మాట ఎవ్వరూ వినలేదు, వినడానికి ఇష్టం లేదు. వారి హృదయాలు దేంతో నిండింది? వారి హృదయము దేవుని యొక్క దేవుని యొక్క ప్రార్థనకు, దేవుని యొక్క మాటలకు ఏమాత్రము స్థానం లేనిదై వారి యొక్క ప్రవర్తన అంతా ఎలా ఉంది? వ్యతిరేకంగా ఉంది దేవునికి. ఆ కారణంగా దేవుని యొక్క మాట వినలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే నోవహు చెప్పినట్లే ఏం జరిగింది? వర్షం మొదలయ్యింది. దేవుడు నోవాహును, తన భార్యను, తన ముగ్గురు కుమారులను, కోడాండ్రును, అలాగే జీవరాశి భూమి మీద ఉన్న సమస్త జీవరాశులన్నిటిలో రెండేసి లెక్క చొప్పున వాళ్ళలోకి ప్రవేశించాయి. దేవుడు చెప్పాడు, నోవాహు నీకు వాటికి కూడా ఆహారాన్ని సిద్ధపరచుకోమన్నాడు దేవుడు. దేవుడు చెప్పినట్లే చేశాడు. ఆహారాన్ని వాళ్ళలో సిద్ధపరచుకున్నాడు. వాళ్ళలోకి ప్రవేశించడం జరిగింది. దేవుడు తలుపులు మూసివేశాడు. ఇంకా వర్షం మొదలైంది.
ఎలాగంటే భయంకరంగా రెండు మూడు రోజులకే మొత్తం నిండిపోయి చాలా ఇబ్బందిగా ఉంటుంది. నలభై రోజులు పగలు రాత్రులు విరామం లేని వర్షం, మొత్తం మునిగిపోయాయి, ఎక్కడికక్కడ కొట్టుకుపోవడం జరిగింది. అయితే ఈ యొక్క ఆదికాండం ఎనిమిదవ అధ్యాయము, ఆదికాండము ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల వారి బాల్యము నేను చేసే ప్రకారంగా సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచినంత వరకు శీతములను వేసవి శీతాకాలములను రాత్రింబగళ్ళును మానవని తన హృదయములో అనుకొనెను. దేవుడు యొక్క జలము భూమి తుడిచిపోయింది. అయితే దేవుడు మరలా పడుతున్నాడు. వారి హృదయం ఎప్పటి నుంచి అంటే వారి యొక్క బాల్యం కాబట్టి ఇప్పుడు ఇక నేను ఈ ప్రవాహం తుడిచివేయను దేవుడు చెప్తాడు. దేవుడు ఏమాగ్రహించాడు? సువాసన, ఇంప సువాసన, అది సువాసన. దేవుడు ఇంపైన సువాసన ఆగ్రహించాడు. నోవాహు అప్పుడు నోవాహు నోవాహు ఒక బలి పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పశువులన్నిటిలోను కొన్ని తీసుకు బలి మీద బలి అర్పించెను. మరి ఆ కాలంలో దేవుడు భూమి రాలేదు. ఎంతో పవిత్రమైన పశువులు పక్షులు దేవుడు భూమిని ఉదయం అనుకున్నా ఏం చేస్తున్నాడు? నిబంధన గుర్తు మేఘం ధనస్సు. ఆయన ఎప్పుడైతే మేఘం మేఘం ఆ మేఘంలో నుండు ఎక్కడ ఉంటుంది? మేఘంలో ఉంటుంది. గుర్తుగా ఉంది. పైకి నేను మేఘం రప్పినప్పుడు ఆ మేఘంలో కనపడు. మీకు మధ్య నా నిబంధనను జ్ఞాపకం చేసుకో గనుక సమస్త శరీరుల నాశనం చేయుటకు అలాగు ప్రవాహము ఇప్పుడు అంటే ప్రవాహము మరి దేవుడు లేకుండా అలాగే హృదయంలో అనుకునే ప్రియమైన సహోదరి సహోదరా, నీ నాకు అటువంటి దేవుడు చేస్తూ చక్కగా తొలగిస్తాడు. ఏ సమస్య నువ్వు దీని వల్ల సతమవుతావు, దాన్ని పూర్తిగా వేసే దేవుడు బిడ్డలు చూసుకునేదే కాదు, వస్తువులే అది నీ సమస్య ఒకటే వారే ఉంటే దేవుడు కావచ్చు, కావచ్చు, ఏ సరే మామూలుగా కాబట్టి దేవుడు ఎంతగానో ఇస్తూ దీవింటాడు. దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించుకోవాలి. నోవాహు పవిత్ర వాటిని పీట బలి అర్పించాడు. మరి ఆయన వచ్చి అవసరం లేదు, హృదయం ఇష్టం అంటాడు. తీసుకొని అర్పించాలి, తీసుకొని అర్పించాలి. హృదయంతో దేవుడు వేడుకుంటే దేవుడు తండ్రి స్తోత్రాలు. తండ్రి పాపం తండ్రి మీద తుడిచావు.
పైన నాయన దహనంగా అర్పించు నువ్వు వాటి ఆస్వాదవయ్యా తండ్రి. నిబంధన గుర్తు మేఘంలో తండ్రి వారిని చేసిన సృష్టిని ఎంత నిన్ను వారిని తండ్రి సమస్య సరే బాధ ఉంటే చూసించే కృప చెల్లించుకుంటున్నానయ్యా. ఈ సమయంలో నాతో వింటున్న ప్రతి కుటుంబ దీవించి వేడుకుంటున్నాను.